ఎందుకంటే అధ్యక్ష ఇవాళ జనసేన నుంచి కార్పొరేటర్లు ఉన్నాము అందరూ దాంట్లో సీనియర్ డిప్యూటీ సీనియర్ కార్పొరేటర్ సురేష్ బాబు గారు ఉన్నారు అదేవిధంగా కాబట్టి మా ఆలోచన తీసుకోవాలని మీ ద్వారా కాబట్టి మాకు ఎవరైతే మమ్మల్ని కూడా

ఈరోజు జనసేన పార్టీలతో మనం ఏం ఏదో ఈరోజు జనసేన అధ్యక్షులతో మాట్లాడుతున్నాం వాళ్ళంతా పార్టీ సభ్యులు ఉన్నారు వాళ్ళందరితో సమన్వయం చేస్తున్నాం అన్నీ చేసుకొని బయటి నుంచి వచ్చిన దాని ప్రకారమే మనం ముందుకెళ్తున్నాం అంతేగా మనకేదో వ్యక్తిగతంగా చేయాలో వ్యాప్తి అనేది కాదు దీన్ని పార్టీలు పోవటం ఇవన్నీ కాదు కాబట్టి చాలా చేయాల్సింది ఇబ్బందులు పడుతున్నాయి రోడ్లు లేని డ్రైవర్ లేని కూడా వర్షం పడితే ఇబ్బంది ఎక్కడ ఇంపార్టెంట్ ఉందో దాని పట్టుకోవాలి ప్రజలు ఫైనాన్షియల్ గా ఉంది గవర్నమెంట్ ఆర్థిక ఇబ్బందులతో

అక్కడ చర్చర్ సెంటర్లో రెండు అడ్డలున్నాయని చెప్పేసి అన్న నేను అక్కడ కూడా అన్నా ఎందుకు అది సినిమాది రిలీజ్ అవుతుంది కదా అంటే ఉన్నాయి దాన్ని అక్కడ అడ్డం అక్కడ ఉందని పక్కన దాన్ని పెద్ద భూతత్వంలో మీరేది మాట్లాడతారు ఏంటంటే నాకు అత్తగారు విషయం తెలుసుకోవాలి కదా నిజంగా పెట్టకూడదు అనుకున్నప్పుడు అన్ని ప్రాంతాల్లో పెట్టగలుగుతామా పవన్ కళ్యాణ్ అంటే మాకు గౌరవం లేదా లేకపోతే పార్టీ అక్కడ కూడా రోల్ ఇచ్చా ఆ పని మీద చేస్తున్నాం దాన్ని ఇష్యూ చేసుకొని దాని మీద పెద్ద చేసుకోవాలని దాని మీద వీళ్ళు మూసుకొని వెళ్తా దాన్ని పెట్టే స్వాభానం చేశారు నేను ఎవరో చెప్తే ఆయన తీశారని చెప్పేసి ఏదో చలర్గా చలర్ చేసే పద్ధతిలో ఆయన కాదు జరిగింది ఆ రోజు కూడా కనిపిస్తుంది ఎందుకు ఆ పని చేసేది తప్పదు అది దాన్ని ఉండి తిరిగిపొచ్చారు అని చెప్పేసి మాట్లాడారు నేను దాన్ని ఇష్యూ చేశారు దాన్ని సోషల్ మీడియాలో టీవీలలో లేదు వెనకాలు బట్టి పరిస్థితులు బట్టి చేస్తుంటారు వాళ్ళు కాబట్టి ఇప్పుడు కూడా రాజకీయాలు చేసేది పది మందికి ఉపయోగపడేది పది మందికి మనం ఏం చేయాలనేది అంతేగాని కాబట్టి వాళ్ళ వర్గలు కానీ ఏదన్నా ఉన్నప్పుడు కమిషనర్గా ఉండే పరిస్థితులు బట్టి వాళ్ళు ఖచ్చితంగా పెడతారు అంతే చెప్తే మళ్ళీ జనసేన వాళ్ళు ఏం కావాలని చెప్పలేదు జనసేన వాళ్ళకి కావట్లేదు జనసేన మీ అధ్యక్షుల పోయి మాట్లాడుకోవాలి మీరు కాదు మాట్లాడాల్సింది మీ పార్టీ ప్రెసిడెంట్ ఎవరు పార్టీ ప్రెసిడెంట్తో కూర్చొని మాట్లాడుకోండి కార్పొరేట్లంతా ఇష్టం ఖచ్చితంగా మేము చేయాల్సింది మేము చేస్తాము ఆ పార్టీ మాకు ఇచ్చిన డైరెక్షన్స్ ఏంటంటే జిల్లా పార్టీ అధ్యక్షులు ఉంటారు వాళ్ళ ద్వారా మాట్లాడండి వాళ్ళు ఏమిస్తారో మమ్మల్ని కూడా కోఆర్డినేషన్ చేసుకోమన్నారు అందుకే మేము కూడా సినిమా ప్రోగ్రామ్కి వాళ్ళ పిలిసే పార్టీ అధ్యక్షుడు ఎన్డీఏ బీజేపీ అందరం కలిసి సినిమా మేము కూడా వెళ్ళాము మేము కూడా చేసాం ఫోటో మీద మా మీరు కూడా మీద ఉండాలి అనుకున్నప్పుడు మీరు కూడా మీరు రావాలి కొంచెం మాతో పాటు కూడా మీరు కూడా రావచ్చు కదా ఫోటో మీతో పాటు మేమే ఉన్నాం కదా కాకుండా మేము సొంతంగా చేయటం పెట్టడం తీసేవటం వాళ్ళ మీడియాలో పేపర్లో వేయటం కరెక్ట్ కాదు ఇప్పుడు కూడా మీ అధ్యక్షుడు తప్పు

వాళ్ళ పార్టీ నుంచి రెక్క తీసుకురామని చెప్పండి అధ్యక్షులు కాదు పార్టీ ప్రెసిడెంట్ మీరు కలిసి చేయండి ఆయన తిరిగి పక్షులు తప్పుడు రెక్కడ తీసుకురామని చెప్పి మేము చేసే కార్యక్రమాలు కూడా తప్పు చేసినప్పుడు ఆయన కూడా ఫోన్ చేసి కూడా తప్పుకుంటాం అంతగా మాకు ఇచ్చిన పార్టీ పార్టీ ప్రెసిడెంట్ ఏం చేయాలి పార్టీ మాకు ఇచ్చారు కూడా పెట్టకుండా ఆ రోజు కార్పొరేషన్ డ్రైవ్ చేశాను చేస్తాం ఎక్కడ కార్పొరేట్ డ్రైవ్ తెలుసుకోవాలి మేము పార్టీ నుంచి పెట్టాము నువ్వు వచ్చి మాట్లాడిన తర్వాత పెట్టకుండా చేసాము అది ఒకటి జనసేన ఆ రోజు తెలిసింది అది మాట్లాడుకుండా చాలా మాట్లాడాల్సి వస్తుంది

అది మీద తొమ్మిది రెండు పరిస్థితిలో తొమ్మిది రెండు పెట్టారు పెట్టుకున్నా ఎక్కడ లేవు ఎమ్మెల్యే గారు నా ఉద్దేశం లేదు ఎక్కడ లేదు ఎక్కడ బాగాలేదు ఆ దృష్టి వచ్చి మంత్రులు ఎలా అదృష్టి ఆ ఉద్దేశం ఆ అలా వేరే ఉద్దేశం ఇది కూడా అందరూ కూడా ప్రాప్తి ఇస్తారు ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై నుంచి తిరిగే వరకు ఏ డివిజన్ లో ఎన్ని పనులు వరకు కూడా

ప్రతి డివిజన్ కి పెద్దం సార్ ప్రతి డివిజన్ కి 0 నుంచి సార్ అనేది ఉంటారు ఒక రెండు మిలియన్ అయితే ఒక 2 లక్షలు ఒక 4 లక్షలు ఉంటారు సార్ ఒక మార్కెట్ రేట్ లో అంటే దాదాపు 1000 సార్ పబ్లిక్ ఇన్ మల్టి మన పోర్టఫోలియోలో ఇంచుమించు ఆ దిగువ యావత యావత ఇప్పుడు మనకొచ్చేలాపు 8 6 2024 నుంచి నిర్వేది ఉంటమున్నప్పుడు 50 కోట్కి ఆల్మోస్ట్ మనం గడపించుతాం ఆ కాంట్రాక్ట్ డౌన్ అంటే ఒకటి నుంచి మారట్ పాడయినా కూడా కార్పొరేషన్ లో ఉండేదే ఆయనకి ఐదు కోట్లు వచ్చినా పది కోట్లు వచ్చినా ఇక్కడికి తగ్గించుకోవాల్సింది నూట కోట్లు That's what i in the rock over the